హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మీలో bendakaya fry అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫుల్ ఫేవరెట్ అనమాట. కొంచెం అంటే కర్రీలా కాకుండా కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేసుకొని ఇలా సాంబార్లోకి, రసంలోకి, పప్పులోకి, పెరుగులోకి అలా నంచుకుంటూ తినడం అంటే ఎక్కలేని ఇష్టం. నేనైతే ఈరోజు ఈ రెసిపీ మీకు చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే మనం బెండకాయల్ని నీట్గా ఒక 3 టైమ్స్ వాష్ చేసేసుకొని కొంచెం తడి లేకుండా అలా కాసేపు పక్కన పెట్టేసి సన్నగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం అన్నీ ఒకటే సైజులో ఇలా కట్ చేసుకొని నీట్గా పెట్టుకున్న తర్వాత మన ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని జీడిపప్పులు కూడా రెడీగా పెట్టుకోవాలి. చూడండి, మరీ బాగా వేగకూడదు, కొంచెం లైట్ మెరూన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే మనకి ఒక 15 డేస్ నుంచి 20 డేస్ వరకు ఫ్రెష్గా బాగుంటుందన్నమాట ఒక బాక్స్లో పెట్టుకుంటే. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫ్రై చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మనకి ఇప్పుడైతే వేయించడం అయిపోయింది. ఇప్పుడు మనం ఎండుమిర్చి తీసుకొని ఎండుమిర్చిని కూడా కొంచెం వేయించాలి. ఇలా వేయించేసుకొని bendakaya fry ఉంది కదా, దాంట్లో కలిపేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పల్లీలు, సరిపడినన్ని పల్లీలు తీసుకొని, ఇంత క్వాంటిటీ అని ఏం లేదు, కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ జీడిపప్పు, ఇది కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇలా వేయించేసుకొని దీంట్లో తీసేసుకోవాలి. ఇందులోనే కొబ్బరి పొడి ఒక 2 స్పూన్లు నేను కొబ్బరి పొడి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, ఎల్లిపాయలు వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఎల్లిపాయ కారాన్ని మనం సరిపడినంత, అంటే మీరు తినేంతగా కారంతా చూసుకొని ఇలా ఇందులో కలిపేసుకోండి.
నేనైతే ఒక 3-3.5 స్పూన్లు వేసాను పెద్ద స్పూన్స్ తోటి. ఇలా చక్కగా నీట్గా మొత్తం కలిపేసుకోవాలి. మనకి టోటల్గా bendakaya fry అనేది ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.